Friends, good afternoon. So ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ థర్టీ అయ్యింది. మా గ్యాస్ అయిపోయింది అనమాట.
మళ్ళీ గుడ్ మార్నింగ్ చెప్తుంది.
మా గ్యాస్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు మేము బయట పుల్లల పొయ్యి వెలిగించి వంట మొత్తం చేయాలి.
ఆ, సర్లే గాని ఇప్పుడు వెళ్ళొచ్చాకేనా కొంచెం వాడికి ట్యాబ్ పెయిన్ కిల్లర్ ఒకటి తెచ్చి వేసుకోమను ఒళ్ళు నొప్పులు.
వంట అంటే మొత్తం అసలు చారు కూర అన్నీ అనేది మేము కుక్ చేయాలన్నమాట. సో మేము బయట ఎట్లా పొయ్యి వెలిగించి మేము ఎలా వంట చేస్తామనేది ఈ వీడియోలో ఉంటుంది. సో చూసేయండి.
ఆ, ఇప్పుడు తెలియపోయినా
సో ప్రస్తుతానికి మా మా అక్క చూడండి కూర కోసం ఉల్లిపాయలు కట్ చేస్తుంది.
తర్వాత అడిగి.
ఇదేమో కోసిన ఉల్లిపాయలు తింటుంది అనమాట.
సో ఫైనల్లీ పొయ్యి అయితే వెలిగించేసాం ఫ్రెండ్స్. అయితే పొయ్యి వెలిగించడానికి అయితే చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే అసలు ఎండ ఎలా ఉందంటే అలా ఉంది, ఫుల్ ఎండ. అది కాక గాలి వచ్చేసింది ఫుల్గా. మేము వెలిగిస్తుంటే అది ఆరిపోతూనే ఉంది. అసలు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆ పొయ్యి వెలిగించేసరికి సరిపోయింది.
ఎండ అయితే ఫుల్ ఉంది అసలు.
ఇంకా దాని మీద వంట చేసుకుని ఇంకా అలా ఉన్నాం.
ఆ చికెన్ కూర అంటే ముందు రామారావు వచ్చేసి నా కూర అంటాడు.
చూడండి నాకు ముద్దు పెడుతుంది. ఐషు ముద్దు పెట్టు. మా వైషు చూడండి ముద్దు పెడుతుంది.
ఏ రాత్రి బెండకాయ పులుసు కూడా తినలేదా?
పిలకలు చూడండి వెరైటీగా వేసింది.
మరి ఆ అన్నం ఏమైంది?
ఫైనల్లీ అన్నం అయితే అయిపోయింది. సో చికెన్కి ఉల్లిపాయలు అయితే మగ్గ పెట్టేసాం. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే మంకీలు వచ్చాయి ఫ్రెండ్స్. అసలు ఎన్ని మంకీస్ వచ్చాయంటే అన్ని వచ్చినాయి. సో ఇంకా మాకు కర్రీ కోసం అయితే అక్క ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో అన్నీ వేసి మీకు వీడియో చూపించడానికి అక్కడ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, నేనే తీయాలి కాబట్టి ఇంక చిన్న చిన్నగా క్లిప్స్ అనేవి తీసామన్నమాట. సో ఫైనల్ అయితే వంట అనేది పూర్తి అయిపోయింది. కానీ అవి చూడండి ఫుల్ మసి ఫ్రెండ్స్. అసలు మేము కుక్ చేసినవన్నీ ఎంత మసితో నేను అంత ఇప్పుడు ఏమనిపించదు, కానీ తరువాత అవి తోమేసరికి మాకు సరిపోద్ది ఇంకా. కానీ వంటలు అయితే చాలా బాగా వచ్చినాయి, బాగున్నాయి. ఏదైనా పుల్లల పొయ్యి టేస్ట్ అది వేరు కదా అసలు.
ఏం చేస్తున్నా
సంథింగ్
ఏం చేస్తున్నా ఓల్రంగా ఏదిరా ఫనీ, ఏం చేస్తున్నారా?
గోడం
నువ్వు ఆడపిల్లవా చెప్పు? వాడపిల్లవా గోల్ రంగు పెట్టుకోవడానికి? అసలు ఎంత చక్కగా పెడుతుందో చూడండి. ఈ కాలేది ఈ కాలు
గిటారు ఆ కారు
అమ్మో.
సో ఇంకా వాళ్ళైతే ఫుల్గా హడావిడిలో ఉన్నారు వాళ్ళిద్దరూ.
గిటారు.
మేము బయట వంట చేస్తుంటే వాళ్ళైతే రూమ్లో నెయిల్ పాలిష్ అనేది వేసుకుంటున్నారు ఇద్దరు కలిసి. ఇక్కడ చూడండి మా శ్రావణి అక్క. నైట్ మాకు గ్యాస్ లేదుగా, సో Sunday కాబట్టి గ్యాస్ రాలేదు, అందుకని చెప్పి రైస్ కుక్కర్లో కుకింగ్ చేస్తున్నాం. గుడ్డు పరోటా చేస్తున్నాం. శ్రావణి అక్క దానికోసం కాంప్లైంట్ కామెంట్స్ అనేవి చేస్తుంది అన్నమాట. సో ఫస్ట్ టైం అండి ఇట్లా గుడ్ ఎగ్ పరోటా అనేది మేము రైస్ కుక్కర్లో చేయడం.
అదే మీ అమ్మ, అలాంటి షార్ట్స్ ఏమైనా ఉంటే చెప్పు అన్నావు కదా.
కానీ బాగుంది, బాగా కుదిరింది.
ఆ,
మాకైతే ఒక ఎక్స్పీరియన్స్లా అనిపించింది అనమాట. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇలా కొంచెం చిన్నగా క్లిప్ అనేది తీసాం.
డీమార్ట్లోని పెట్టారు.
ఈరోజు జరిగింది అయితే అదే. సో ఇంకా మా వంట అయితే అలా అయిపోయింది ఫ్రెండ్స్. కానీ Sunday రోజు అయితే మేము మాకు బయటికి వెళ్ళటానికి అయితే ఎక్కడికి కుదరలేదు. ఎందుకంటే మీకు చెప్పాను కదా, ఇంకా గ్యాస్ అయిపోవడం, ఇంకా పిల్లలతో ఇంకా పని మొత్తం సరిపోయింది. ఇంకా ఎక్కడికి వెళ్ళలేకపోయాం, ఇంటి దగ్గరే ఉండిపోయాం అన్నమాట. అలా ఇంటి దగ్గరే మాకు వాళ్ళతో టైం పాస్ అయిపోయింది. Sunday వస్తే వాళ్ళతో అరుచుకోవడానికే మాకు ఇంకా అలా సరిపోద్ది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇలాగే తీసాను. సో చిన్నగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా బంగారాలు చూడండి, మళ్ళీ చేతికి నెయిల్ పాలిష్ వేసుకుంటున్నారంట. సో వీడియో మీకు ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సో ఈరోజు వీడియో అయితే ఇదే.